మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో చారీ UPVC windows and doors.
Welcome to Suman T V. నేను మీ అవతార్ యాదవ్. ఏదైతే బెనిఫిట్స్ అయితే ఇప్పుడే అయింది, హరిహర వీరమల్లు సినిమా చూసి వచ్చిన ఫ్యాన్స్ మనతో ఉన్నారు. అసలు ఆ పవన్ కళ్యాణ్ సినిమా అంటేనే ఒక ప్రభంజనం. అలాంటి సినిమా మొదటి షో అయి చూసి వచ్చిన ఫ్యాన్ మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, సినిమా ఎలాగుందండి హరిహర వీరమల్లు?
సినిమా అయితే చాలా బాగుంది సార్. దీన్ని కొంతమంది వ్యక్తులు నెగిటివ్ రివ్యూ ఇచ్చేసేసి చెడదప్పకుండా ఉంటే చాలు. సినిమా అయితే చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ చాలా పద్ధతిగా నటించారు. సమ్ ఇంతకు ముందు మన అజ్ఞాతవాసిలో కొంచెం పవన్ కళ్యాణ్ గారు కొంచెం దినిగా నటించినా సరే ఈ సినిమాలో చాలా అద్భుతంగా చాలా చక్కగా నటించారు. కీరవాణి గారి బీజిఎం అయితే చావ కొట్టి దొల్ల కూడా దూపమేశారన్న. మామూలు బీజిఎం ఇవ్వలేదు, సాంగ్స్ కూడా అలాగే ఉన్నాయి. టైటిల్ కార్డ్ అయితే మాత్రం అదిరిపోయింది. సినిమా అయితే మాత్రం చాలా బాగుంది. దయచేసి నెగిటివ్ రివ్యూస్ ఇచ్చి మాత్రం సినిమాని చెడగొట్టొద్దు. సినిమాని సినిమాగా చూడండి. సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు చెప్పింది చాలా బాగా చేశారు. ఆయన కంపోజ్ చేసిన ఫైట్ కూడా చాలా బాగుంది. సినిమా కూడా కథ క్రిష్ గారు తీసుకున్న కథ, ఆయన ఇంతకు ముందు చాలా సినిమాలకి మంచి కథలు ఇచ్చారు. ఆయన గౌతమిపుత్ర సాతకర్ణి అవని, కృష్ణవందం జగద్గురు అవని, ఆయన తీసిన గాయం గాని అలాంటి దర్శకుడు ఇలాంటి కథను ఎంచుకున్నారు. సో కొన్ని అనికార కారణం వల్ల ఆయన మధ్యలో వెళ్ళిపోయారు. బట్ ఆయన ఏఎం రత్నం గారి అబ్బాయి జ్యోతి కృష్ణ ఈ కథని తీసుకొని చాలా అద్భుతంగా డైరెక్ట్ చేశారు. సినిమా అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. నెగిటివ్ రివ్యూస్ ఇచ్చి మాత్రం చెడగొట్టొద్దు.
మీరు సినిమా చూసి వచ్చారు. ప- గతంలో పవన్ కళ్యాణ్ సినిమాలకి ఈ సినిమాలకి ఇది డిఫరెంట్ స్టోరీ. ఇది మీకు ఎలా అనిపించింది?
ఇన్ని సంవత్సరాల్లో ఇప్పటికొచ్చి ఎవ్వరూ కూడా చూడలేని సినిమా ఈ- ఈ సబ్జెక్టు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి జరిగిన మీ అందరికీ తెలియపోవచ్చు. ఇప్పుడు ఈ సినిమాలో చూస్తే ప్రతి ఒక్కరు కూడా చూసే మాట్లాడండి, చూడకుండా ఎవరు కూడా మాట్లాడకండి, రాంగ్ స్టేట్మెంట్లు అవి ఇవ్వకండి. ఈ సినిమా సబ్జెక్ట్ ఏంటి, అసలు ఎందుకు తీశారు ఈ సినిమా? ఆయన ఇన్నిసార్లు యూట్యూబ్ ఛానల్కి ఎప్పుడు కూడా ఆయన ఏ రోజు కూడా ఈ సినిమా కోసం చెప్పలేదు. ఈ సినిమా కోసం చెప్పారంటే పూర్వంలో ఏం జరిగాయి ఇప్పుడు మనకు తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఈ సినిమా చూస్తేనే మనకు తెలుస్తుంది. అంటే ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి చనిపోయిన పెద్దలు ఎంతమంది ఉన్నారో, పూర్వీకులు ఎంతమంది ఉన్నారో ఈ సినిమా సబ్జెక్ట్లోని కూడా ప్రతిదీ కూడా క్లియర్గా అర్థమవుతుంది ఎవరికైనా సరే. అది గుర్తు పెట్టుకొని ఈ సినిమాని చూడండి. ఎటకారంగా మటుకు ఎవరు చూడకండి. ఇది చాలా ఇంట్రెస్ట్ అయిన సినిమా. ఈ సినిమాలో మంచి సబ్జెక్ట్ ఉంది. ఈ సబ్జెక్ట్ కోసం సినిమా కంపల్సరీగా చూడండి.
ఈ సినిమాలో ఆ, పవన్ కళ్యాణ్ యాక్షన్ పార్ట్ ఎలా ఉంటది అసలు?
నా సినిమా మాత్రం చెప్పడానికి అయితే మా సూపర్ ఉందన్న. ఆ యాక్టింగ్ కానీ, ఆ ఫైట్ కానీ, ఆ ఎంట్రన్స్ కానీ సినిమాలో ఎక్కడ మేము ఏమి డిసప్పాయింట్ అవ్వలేదు. సినిమా మాత్రం బాగానే ఉంది. సినిమా కూడా బాగానే తీశాడు. ఆ సినిమా కూడా చాలా మంది ఏంటంటే రివ్యూలు తప్పుగా పెట్టకూడదు, ఎందుకంటే అది ధర్మం గురించి, అంటే ఒక హిందూ ధర్మం గురించి ఎలా పోరాడతారో పవన్ కళ్యాణ్ గాని ఆ విధంగా సినిమాలోనే అలా చూపెట్టారు. ఒక్కో ఫైట్ ఒక్కో సీను తీస్తుంటుండన్న ఎలాగుందంటే అస్సలు మేము చూడలేకపోయాం.
ఆ సినిమాలో ఏంటంటే అతను ఏ విధంగా చేశాడో, ఏ విధంగా చూశాడో మాకు తెలుసు. కానీ సినిమా మాత్రం చాలా బాగుంది, చాలా నచ్చింది. ఆ సినిమా మాకు కాన్సెప్ట్ ఏంటంటే ధర్మం గురించి, ఒక హిందూ ధర్మం ఎలాగుంటుందో, ఒక దేని గురించి అనేది ఆ సినిమాలోని చూపెట్టారు. అది.
మీరు చెప్పండి, సినిమా చూసి వచ్చారు కదా, పవన్ కళ్యాణ్ సినిమా గతంలో కన్నా ఈ సినిమాకి వేరే వేరియేషన్ ఎలా ఉండదు? పవన్ కళ్యాణ్ యాక్టింగ్.
గతంలో సినిమాలంటే మామూలు మామూలు సినిమాలండి. పూర్వీకులు ఎలా ఉన్నారని, గతంలో ఏం జరిగిందనేది కూడా, పెద్ద పెద్ద వాళ్ళు ఎలా చనిపోయారు అవన్నీ తెలియాలంటే ఇందులోనూ పవన్ కళ్యాణ్ గారు ఆ సబ్జెక్టులన్నీ చూపించారండి. నిజంగా చెప్పాలనుకుంటే సినిమా డిప్యూటీ సీఎం గారు ఇలా తీశారు ఆ సినిమా, ఈ సబ్జెక్టులన్నీ అని మాకే ఆశ్చర్యపోయామండి. అంటే మా పార్టీ అని మేము పొగడట్లేదండి, కానీ అక్కడ సినిమా చూస్తుంటే ఇంకా సబ్జెక్ట్ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనేది సబ్జెక్ట్ ఎదురు చూడడం చూడండి, అది చాలా చాలా నిజంగా సినిమా మాత్రం చాలా బాగుందండి. లేడీస్కే కాదు, అలాగే బాయ్ కాదు, ఎవరైనా సరే చూడొచ్చు సినిమా.
సినిమా చూసి వచ్చారు, చాలా మంది చెప్తున్నారు దీనికి పార్ట్ టూ కూడా ఉండొచ్చు అని చెప్పేసి. పార్ట్ వన్ ఎండింగ్ వరకు సినిమా ఎలా ఉంది?
పార్ట్ టూ ఉండొచ్చు కాదన్న, పార్ట్ టూ ఉంటుందని ఓపెన్ గా చెప్పారు. పార్ట్ టూ ఉండొచ్చు అని కాదు, పార్ట్ టూ ఉంటది. ఆ సినిమా అయితే మాత్రం సూపర్ ఉంది. మరి ఫ్యాన్స్ కి అయితే తిరిగి చూడవసరం లేదు పండగ. ఓజీకి ముందు మరి ఇంకో పండగ స్టార్ట్ అయిపోయింది. ఓజీ ఒక పండగే కానీ ఓజీకి ముందు ఇంకో పండగ స్టార్ట్ అయిపోయింది. స్క్రీన్ ప్లే మాత్రం బేవత్సం. మరి జ్యోతి గారు మాత్రం సూపర్ ఎక్సలెంట్ గా స్క్రీన్ ప్లే తీశారు. సార్ క్రిష్ గారు మరి ఎంతవరకు తీశారో మనకు తెలియదు కానీ జ్యోతి గారి పేరే ఇప్పుడు ప్రెసెంట్ ఉంది కాబట్టి జ్యోతి గారు మాత్రం స్క్రీన్ ప్లే దోవలు తీశారు. దానికి కీరవాణి బీజిఎం అయితే పీక్స్. ఇంకా పీక్స్ అంటే మరి ఇంకా చెప్పవసరం లేదు. ఇప్పటి వరకు నేను చూసిన పవన్ కళ్యాణ్ సినిమాలకి దీనికి కూడా ఇటువంటి బీజిఎం కొట్టలేదు. ఫస్ట్ హాఫ్ అయితే ఎవరు కూడా సీట్లో కూర్చోరు. సీట్లో నిజంగా ఎవరైనా కూర్చొని ఉంటే ఈ వీడియో చూడండి, నన్ను వచ్చి అడగండి కావాలంటే. సెకండ్ హాఫ్ మాత్రం సనాతన ధర్మం ఏంటి, అప్పట్లో సనాతన ధర్మాన్ని అసలు హిందూస్ ని ఎలాగ తొక్కేశారు ముస్లిం, అదే I mean అప్పట్లో రాజులు వాళ్ళు అనేది సెకండ్ హాఫ్ మాత్రం చూపిస్తారు. మిగిలింది మాత్రం సినిమా మాత్రం సూపర్. ఫ్యామిలీతో చూస్తే ఫ్యా సినిమా మాత్రం సూపర్ అన్న. సింగిల్ గా వచ్చి అంటే మనం ఏదో ఊహించుకొని వస్తాం, సింగిల్ గా చూసిన వాళ్ళకి కొంచెం
సింగిల్ గా చూడడం అంటే సినిమాలో యాక్షన్ పార్ట్ లేదా?
యాక్షన్ పార్ట్ అయితే మరి ఇంకా పవన్ కళ్యాణ్ ఏ సినిమాలో కూడా ఇలాంటి యాక్షన్ పార్ట్ చేయలేదు, అలాంటి యాక్షన్ పార్ట్ ఇచ్చారు. ఫ్యామిలీస్ కి అయితే సూపర్. ఇంకా సింగిల్ గా అంటే నేను ఏ విధంగా అన్నానంటే కొంతమంది సినిమాస్ ని వేరే విధంగా ఆలోచించుకొని వస్తారు. ఆ విధంగా ఆలోచించుకొని వస్తే ఈ సినిమా చూడలేరు. ఫ్యామిలీతో వస్తే పవన్ కళ్యాణ్ గా వస్తే సూపర్.
అది.
ఇది ఫ్యాన్స్ చెప్తున్న పరిస్థితి. సినిమా అయితే హిస్టారికల్ సినిమా. ఈ సినిమాలోనైతే మాత్రం పవన్ కళ్యాణ్ అద్భుతంగా నటించాడు. ఈ సినిమా పవన్ కళ్యాణ్ కెరీర్ లో ఒక మహిళ నిలుస్తుంది. ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ అయితే మాత్రం సనాతన ధర్మం కోసం చేసిన సినిమా అయితే మాత్రం ఇది చాలా అద్భుతంగా నటించారు. దీనికి పార్ట్ టూ కూడా ఉంటది. పార్ట్ టూ కోసం మేము అందరం ఎదురు చూస్తున్నామని ఫ్యాన్స్ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, సుమన్ టీవీ, విశాఖపట్నం.